महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడ వీడియో ఏంటంటే మా కోడళ్ళు అయితే షాపింగ్ చేద్దామని చెప్పేసి అన్నారనమాట. ఇంకా వాళ్ళకి హాస్టల్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా షాపింగ్ చేద్దామని చెప్పేసి అంటే ఇంకా రెడీ అయ్యాము. ఇంకా బయట గాలి కూడా వస్తుందన్నమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళని అయితే ఫస్ట్ ర్యాపిడో బుక్ చేసి పంపించాము. ఇంక ఇక్కడ నేను బ్లౌజ్ ఒకటి వర్క్కు పెట్టాను. అది ఫినిష్ అవ్వడంతో మేము బయలుదేరి వస్తామని చెప్పేసి ఇంకా మా కోడళ్ళని అలాగే మా ఆడపడుచుని అయితే ఇంకా జూడియో దగ్గర దిగమని చెప్పేసి పంపించాము. ఇంక ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది అనంగా వాళ్ళని అయితే పంపించాము. ఫైనల్గా ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ నెక్ ఇంకా వచ్చిన తర్వాత ఫ్రంట్ వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేనైతే బ్యాక్ ఒకటి కంప్లీట్ అవడంతో ఇంకా మేమైతే వెళ్ళాము. చూసారా వర్క్ చూడండి ఎలా ఉందో. సో ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాము. ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, శృతి వరంగల్ అని ఉంటుంది. ఇంకా అందులో కూడా మెసేజ్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ డిజైన్ చూసారా, సింపుల్గా చాలా బాగుందన్నమాట. మన దగ్గర రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా బ్యాక్ నెక్ ఒకటి వేయడంతో ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ టాప్స్ అయితే సెలెక్ట్ చేసి పెట్టుకున్నారనమాట. ఇంకా అంటే డైలీ వేర్ లాగానే యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నారు. ఇంకా మేమైతే వర్క్ ఫినిష్ అవడంతో ఇంకా బయలుదేరిపోయాము. గాలి కూడా వర్షం వచ్చేలాగా గాలి అయితే ఫుల్గా వచ్చింది కానీ వర్షం అయితే పడలేదు. ఇంక ఇంటి దగ్గర అయితే అత్తమ్మ అలాగే కన్నయ్య ఇద్దరిని ఉంచేసి ఇంకా మేమందరం కూడా వెళ్ళిపోయాము. ఫైనల్గా జుడియో దగ్గరికి అయితే వచ్చేసాము. కొన్ని టాప్స్ అయితే జుడియోలో తీసుకున్నాము, ఇంకా కొన్ని అయితే మ్యాక్స్లో తీసుకున్నాము, ఇంకా కొన్ని చౌరస్తాలో తీసుకున్నాము అనమాట. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ అయింది. ఇంక ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినేసరికి అయితే లెవెన్ థర్టీ అయింది అనమాట. ఇంక ఇక్కడ మేము వెళ్ళేసరికి ఒక త్రీ చెప్పాను కదా, ఫోర్ ఫైవ్ టాప్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అవైతే ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ఇంకా ఒక్కొక్కటి వేసుకుంటుంటే అవి కూడా కొంచెం వీడియో తీసాను చూడండి. ఇంకా బిల్ అయితే బిల్లు చూసి మా అన్నయ్య అయితే షాక్ అనమాట. ఇంకా అన్నయ్యకి కొంచెం బయట వర్క్ ఉందని చెప్పేసి అన్నయ్య లేట్గా వస్తా అన్నాడు. అందుకోసమే ఇంకా మేమైతే ఈలోపు ఇంకా సెలెక్ట్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ మా చిన్న నాన్న చూడండి, చిన్న కోడలు బ్యాగీ ప్యాంట్ కావాలి, నాకు ఏ డ్రెస్ కొనకపోయినా పర్లేదు కానీ బ్యాగీ ప్యాంట్ కావాలని చెప్పేసి ఇంకా చెర ఒకటి అయితే పట్టుకున్నారు. చూద్దాం మీరైతే ట్రయల్ చేయండి, సెట్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇంకా మేము అన్నాము. లాస్ట్లో చెప్తాను బిల్ ఎంత అయిందో చూడండి. బిల్లు చూసి అయితే నిజంగా మేము షాక్ అయ్యాము అందరం కూడాను. ఇంక ఇక్కడ డైలీ వేర్ టాప్స్, ఇంకా ఇక్కడైతే బ్యాగీ ప్యాంట్లు తీసుకున్నారు కదా, వాటి మీదకి టీ షర్ట్స్ చూస్తున్నారనమాట. ఇంకా కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళు ట్రయల్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా మమ్మల్ని అయితే పంపించలేదన్నమాట ట్రయల్ రూమ్ దగ్గరికి. ఇంకా ఈసారి ఇట్లా ఉంది, లేదంటే వెళ్ళొచ్చు, ఇంకా ఈసారి అయితే వెళ్ళనివ్వలేదు. అలా అని చెప్పేసి నేను కూడా ఒక టాప్ తీసుకొని వెళ్ళాను అనమాట వాళ్ళ డ్రెస్సులు చూడడానికి. అంటే నార్మల్గా వాళ్ళైతే ఎలా మామూలుగా లేదన్నమాట వీళ్ళ షాపింగ్. లోపల డ్రెస్సెస్ అన్ని వేసుకొని వీడియో తీసుకొని ఫోటో తీసుకొని ఇంకా వచ్చి మళ్ళీ చేంజ్ చేసుకోవడం అన్నమాట. అలా ఉంది వీళ్ళది షాపింగ్. అన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఏమైనా టాప్స్ బాగున్నాయి అని చెప్పేసి ఇంకా అంతా కూడా చూస్తున్నాము. సో ఇంకా ఏమేమి తీసుకున్నాం అనేది నేనైతే డీటెయిల్గా చూపించట్లేదు, కానీ ఇంకా వీళ్ళు వేసుకున్న దగ్గర నుంచి కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసాను, అవి అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇక్కడ మా పెద్దనాన్న అయితే బ్యాగీ ప్యాంట్ అలాగే పైన టీ షర్ట్ వేసుకుంది.
మోడల్ మోడల్
మంచిగా ఉంది, లూజ్ ఉన్నది, మంచిగా ఉన్నది. పాయింట్ కూడా మంచి సెట్ అవుతుంది అన్నిటి మీదకి.
నాకు ప్యాంట్ కొంచెం పైకి కొనాలి, కిందికి కాకుండా పైకి కొనాలి.
వద్దు నాని, ఇదే మంచిగా ఉంది. ఇది మస్తున్న ఈ దేని మీదకైనా పాయింట్ మంచిగా సెట్ అవుతుంది. చూసారా, ఇంక ఇక్కడ నేను కూడా ఒక డ్రెస్ తీసుకొని అలా ట్రయల్ చేశాను అనమాట. ఇంకా నేను వీళ్ళిద్దరు అన్ని కూడా డ్రెస్సెస్ అన్ని కూడా ట్రయల్ చేసిన తర్వాత ఇంకా నేను కూడా వేసుకొని చూసాను ఎలా ఉంది ఏంటి అనేది ఒక పిక్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ ఇంక ఇక్కడ జుడియోలో అయితే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకెప్పుడైతే మ్యాక్స్ పక్కనే అనమాట, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇంకా జుడియోలో అయిపోయిన తర్వాత ఇంకా మ్యాక్స్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే నైట్ వేర్ తీసుకున్నాం అనమాట. అవి కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా సూపర్గా అనిపించింది మాకైతే నైట్ వేర్ కూడా. ఆ ఎవరైనా షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నైట్ వేర్ బాగా నచ్చింది. ఇంకొక ఫ్రాక్ కూడా తీసుకుంది, ఫోర్ హండ్రెడ్ ఏమో పడింది. ఆ ఫ్రాక్ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంక ఇక్కడ నైట్ వేర్స్ అయితే ఒకటి ఎయిట్ హండ్రెడ్కి ఒకటి అయితే సెట్ పడింది, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఒకటి వేసుకొని చూపిస్తుంది చూడండి.
ఈ కలరు ఇది డిగ్నిటీ కనబడుతుంది, గీతలు అంటాను కానీ అది డిగ్నిటీ కనబడుతుంది కొంచెం.
సో చూసారా, ఇంకా నైట్ వేర్స్ అలాగే డ్రెస్సెస్ అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. నైట్ వేర్స్ అయితే పెద్ద కోడలికి త్రీ తీసుకున్నాము, చిన్న కోడలికి టూ తీసుకున్నాము. ఇంకా పెద్ద కోడలికి టాప్స్ అయితే ఫైవ్ are six తీసుకున్నాము. ఇంకా చిన్న కోడలికి అయితే త్రీ ఏమో తీసుకున్నాం అనమాట. ఇంకా తనకి టీ షర్ట్ తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ కూడా డీటెయిల్గా చూపించట్లేదు. ఇంక ఇంటికి వచ్చినాక తిన్న తర్వాత లెవెన్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఆ టైంలో చూపిస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. ఫైనలీ బిల్ ఎంత అంటే థర్టీన్ థౌజండ్ అయిందనమాట. ఈ బిల్లు చూసి అయితే నిజంగా షాక్ అయ్యాము. ఇంక ఇక్కడ చూసారా, ఈ ఫ్రాక్ అయితే తీసుకుంది. ఇదైతే జస్ట్ ఫోర్ హండ్రెడే పడింది, కానీ సూపర్ ఉంది నిజంగా, చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట మాకైతే. సో ఇంకా వ్లాగ్ అయితే ఇది. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.